నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees, Asbestos Colony, Kukatpally. ఇప్పుడు మీ అందరి కోసం వివేకానంద నగర్ కాలనీలో కూడా కొత్తగా లాంచ్ చేశారు. మీ అందరికీ తెలుసు. చాలామంది ఆస్బెస్టాస్ కాలనీ దాకా వెళ్ళాలి, అక్కడ మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది, ఇలా టెన్షన్ పడేవారు.
హ్మ్.
మీ అందరి కోసం కేవలం ఒక హౌస్ తీసుకుని అక్కడి నుంచి స్టాక్ ఇక్కడ పెట్టి వాళ్ళు కొత్తగా లాంచ్ చేశారు. ఇప్పుడు చాలామందికి యూజ్ అవుతుందండి. చాలామంది కూడా అంటున్నారు బాగుంది అని. ఈరోజు నా షూటింగ్ వివేకానంద నగర్ కాలనీలోనే చేస్తున్నాను. ఇక శారీ బిజినెస్ వాళ్ళు బ్లౌజులు ఎక్కువ కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోవచ్చు. అది హోల్సేల్ ఎక్కువ ఉంటే మీరు ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. ఇక ఈ రోజైతే శారీస్ చాలా బాగా కనబడుతున్నాయి. Last two sari two time saris కూడా చాలా చాలా బాగున్నాయి. మనం ఈరోజు అంతా కూడా కలెక్షన్ చూద్దాం. ఇక నేను కట్టుకున్న చీర అయితే విజయ్ గారు మీ దగ్గరదే, ఎంత బాగుందో.
అవునండి. అవును.
నేను ఈ చీర గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నానంటే, మంగళగిరి పట్టుకి ఇలా నేను రెండు మూడు సార్లు ఎంబ్రాయిడరీ కట్టాను వేరే వేరే చోట.
అవును. అవును.
ఎందుకో చీరని గుంజేసినట్టుగా ఇదిగా లేదు.
అవును.
ఆ క్లాత్కి ఆ ఎంబ్రాయిడరీకి సంబంధం లేదు.
అవును. అవును.
ఎంబ్రాయిడరీ బరువు అయిపోయేటప్పటికి చీర గుంజినట్టుగా అయిపోయింది.
ఆ! అవును.
కానీ ఇది ఏంటంటే మంచి ప్యూర్ క్వాలిటీ తీసుకున్నారు కదండి పట్టు.
అవును.
ఇంత వర్క్ చేసినా మనకి చాలా కంఫర్టబుల్.
ఏం కాదు. అవును. అవునండి.
మీరు మీ దగ్గర ఏంటంటే నాకు బాగా నచ్చింది, అన్ని చీరలు బాగుంటాయండి క్వాలిటీగా. అవి పక్కన పెడితే ఇలాంటి మంగళగిరిలో మీకు కావాలంటే మాత్రం నా సజెషన్ ఒకసారి ఇక్కడే చూడండి. ఎందుకంటే వీళ్ళు తయారీ కాబట్టి తీసుకునే చీర మీరు మంచి క్వాలిటీ తీసుకుంటారు, దానిపైన వర్క్ కూడా వాళ్ళే చేస్తారు.
అవును. తీసుకుంటానండి.
చాలా షాపులకు వెళ్ళేవి కూడా వీళ్ళ దగ్గర నుంచే పెడుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఏంటంటే చీర క్వాలిటీ అనేది మనకి ధర ఒకటే కనబడుతుంది, కానీ చీర క్వాలిటీ అనేది మారుతూ ఉంటుంది. అలా కాకుండా మాకు మంచి ప్యూరే కావాలి, మంచి వర్క్తో కావాలనుకుంటే మాత్రం నా సజెషన్ మంగళగిరి పట్టులో ఇలాంటి వర్క్స్ తోటి కావాలనుకుంటే విజయ శారీస్లో మీరు తీసుకొచ్చండి, క్వాలిటీ బాగుంటుంది. అలాగే ఎక్కడ ఎగ్జిబిషన్స్ జరిగినా ఈ చీరను మాత్రం మిస్ అవ్వకండి.
అవునండి.
నిజంగానండి, ఇంత వర్క్ చేశారా మీరు, ఆ బరువు ఫీల్ ఏమీ లేదు, కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఉంది చీర.
చాలా. అవును. ఏముండదు. వర్క్ అవును. అవునండి. నాకు అట్లా అట్లా తీసుకుంటామండి. డిజైన్ అనేది మనం ఏంటంటే హెవీగా కాకుండా హెవీగా కనిపిస్తుంది గానీ ఆహ్, వెయిట్ అనిపించదు.
అది దాని మీ తయారీ వలన మీరు ఆ చీరకు తగినట్టుగా వేస్తారు.
ఆ! అట్టుగా అట్లా.
అందుకే ఇలాంటివి ఎప్పుడైనా మీరు ఎంబ్రాయిడరీ ట్రై చేయాలండి. అంటే గద్వాల ఎంబ్రాయిడరీ కానీ లేకపోతే పట్టు చీరల ఎంబ్రాయిడరీ కానీ ఇలాంటివి కావాలంటే ఒకసారి మీరు విజయ శారీస్ వారిని ఫస్ట్ సంప్రదించండి.
ఆ!
నచ్చకపోతే అప్పుడు మీరు ఇంకో చోట ఎక్కడ తీసుకోండి. కానీ ఎందుకనంటే వీళ్ళు ఈ వర్క్ ఏ వర్క్ అయితే చీర కాగుతుందో మీరు కరెక్ట్గా ఆలోచించి చేస్తారు.
అదే చేస్తాం. ఆ! చేస్తాం.
చాలా బాగుందండి నిజంగా, లైట్ వెయిట్ ఉంది.
ఇప్పుడు మొత్తము ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ కంచిపట్టు శారీస్ బయటొస్తున్నాయండి. అలాంటి శారీస్ అన్నీ కూడా కొంతమంది మన దగ్గర వర్క్ చేయించుకుంటున్నారు. వాళ్ళు ప్లెయిన్ తీసుకొచ్చి తక్కువ పడుతుందని. మనం ఏంటంటే వాళ్ళు ఒక ట్వంటీ థౌసండ్లో శారీ తీసుకొస్తే four thousand five hundred, five థౌసండ్లో work అయిపోతుంది.
అదే చీర బయట యాభై వేలు.
అంటే ఫిఫ్ యాభై వేలు, ఫిఫ్టీన్ థౌసండ్, ట్వంటీ ఫైవ్ thousand తగ్గుతుంది. అట్లా చాలా మంది చేయించుకుంటున్నారు మన దగ్గర.
ఓ
నేను వీలైతే మీకు అవి కూడా చూపిస్తాను.
చూపించండి. అది పెళ్ళిళ్ళ వాళ్ళు ఇప్పుడు ఎంబ్రాయిడరీ ఇలా చేస్తున్న పట్టు చీరలు ఫ్యాషన్ అండి. ప్రతి చోట కూడా అవి మన తక్కువలో తక్కువ ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి.
ఆరెంజ్.
మీకు అంత రేంజ్ వద్దు, మాకు అలా కావాలని అవసరం లేదనుకుంటే ప్యూర్ పట్టు చీర మీకు ఇరవై రెండు వేలు చక్కటి చీర వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు లోపులో మంచిది వస్తుందండి, ప్యూర్ వస్తుంది. పదిహేను లోపు ఓ మాదిరిగా ఉంటాయి. పదిహేను అంటే ధర పెరిగే కొద్దీ మనకి దా పోగు అనేది తేడా వస్తూ ఉంటుంది.
అదే పెరుగుతుంది. అవును
సో మీరు అలా ప్లెయిన్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ లేకపోతే మంచి పట్టు చీర గ్యాప్ బార్డర్తో అట్లా తీసుకుని మీరు వీరి దగ్గర తెచ్చుకుంటే ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి మీరు చీరకి ఇరవై ఐదు వేలు పైన మిగిల్చుకున్న వాళ్ళు అవుతారు కదండి.
అవును మిగుల్చుకున్నారు. అవును అవునండి,
ఒకవేళ నా దగ్గర ఉన్న చీర కూడా చేయించుకోవచ్చా?
చేస్తానండి, తీసుకురండి.
పట్టుకొచ్చేస్తాను, సంచిలో పెట్టుకుని వచ్చేస్తానండి.
చాలా మందికి చేశాను. ఇక్కడ కూడా చాలా మంది వస్తున్నారు అలా వర్క్ ఆర్డర్స్.
ఓ అచ్చా, అయితే అమ్మాయికి చేసి పంపిస్తాను తప్పకుండా.
తప్పకుండా.
మీరు కూడా అలా పెళ్ళిళ్ళకి ఎంబ్రాయిడరీ వర్క్ షాప్ కంటే కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు కొంత తగ్గుతుంది. అలా వద్దు మేము అలా తీసుకుంటాం అంటే అది మీ ఇష్టం అనుకోండి. ఇది ఒక మంచి ఐడియా కదండి, చాలా బాగుంది.
అవునండి అవును.
ఇక ఈ రోజు శారీస్ ఏంటి మేడం?
గ్రీన్ mango మొన్న మనం చూపించలేదు, రెండు మూడు చూపించారు మీరు, చాలా మంది అడిగారు అవి.
అవును, అడిగారా? Okay okay.
కానీ ఇవి ఫస్ట్ అవే పెట్టాను.
చక్కగా రేటు తక్కువ, చూడ్డానికి పట్టు చీరలానే ఉంటుంది కదా.
పట్టు చీరలాగా
ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అని
ఈ చీరలు ఆ రోజు ఎక్కువ చూపించలేకపోయామండి, చూడ్డానికి ప్యూర్లానే ఉంది కదా, బాగుంది.
ప్యూర్ లాగా ఉంది.
ఇది మనకి చెక్స్ వచ్చి చక్కగా బుటీ వచ్చిందండి రెండు వైపులా.
బూటీ.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్. విజయ్ గారు ఒకటి మెచ్చుకోదగ్గది ఏంటంటే ఏది పడితే అది పట్టుకొచ్చేయకుండా ఫ్యాబ్రిక్ చూసి ఓపికగా పర్చేజ్ చేస్తారండి. చిన్న చీర కూడా మనకి క్వాలిటీ ఉంటుంది. అందుకోసం మీరు ఒకసారి వచ్చి చూసుకుని మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది కదా, ఎంత బాగుందో.
అవునండి, హెవీ బ్లౌజ్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
ఇంకా అసలు ఆల్మోస్ట్ మనకి eight thousand five hundred sari ఉన్నట్టే ఉంది.
అవునండి,
ఇప్పుడు మనకి ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. అయితే ఈరోజు అన్ని శారీస్ ఒకే ప్రైస్ పెట్టాలనుకుంటాను, ఇంకా డిస్కౌంట్ ఏం లేకుండా Two thousand five hundred.
ఓకే, ఏమీ లేదు. Two thousand five హండ్రెడ్లో ఈ చీర కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి.
అవునండి,
ఎందుకనంటే క్వాలిటీ బాగుంది, క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇలా నేను టూలో టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ శారీస్ చూసాను కానీ ఇలా లేవు, ఇంత మంచి క్వాలిటీగా లేదు. ఇవి మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి. విజయ్ గారు మనకిచ్చే ధర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంక ఇది దీని మీద డిస్కౌంట్లు కానీ ఏమీ లేవు, నిజంగా ఆవిడ చాలా తక్కువగా ఇచ్చినట్టే. నచ్చితే తీసేసుకోవచ్చు. అంటే చిన్న ఫంక్షన్స్కి మీరు రామాంగో శారీలాగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఇంకా పట్టు చీరలాగే కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
కట్టుకోవచ్చు.
ప్లస్ దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్.
బ్లౌజ్
ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్ కదా, ఆరెంజ్కి బ్లాక్ సూపర్ శారీ అండి, చాలా బాగుంది.
బ్లాక్
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీకు వచ్చేస్తుందంటే చాలా మంచి బడ్జెట్ అండి. ఇలాంటి పట్టు చీరలు ఈ రేటుకి అయితే రాలేదు కాబట్టి మీరు ప్లాన్ చేసుకోండి. దీనికి ఏంటంటే హైలైట్ మన బ్లౌజ్ కదండి, చాలా చాలా బాగా ఇస్తున్నారండి.
బ్లౌజ్
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఈసారి ఎగ్జిబిషన్ కూడా ఉంటుందండి. ఎగ్జిబిషన్
మర్చిపోయాను, ఎగ్జిబిషన్ గురించి మాట్లాడలేదు. ఎప్పుడు, ఎక్కడ,
ఇక్కడ ఈసీఎల్ నుండి ఈసీఐఎల్ ఈసీఐఎల్లో అవునండి.
ఎక్కడండి? మన అచ్చా, ఏఎస్ రావు నగర్ దగ్గర. Okay,
N S I C I C marketing cum business park
N S I C, అచ్చా, ఎన్సిఐసి కదా, N S I C, N S I C marketing and business park అని ఉంటుందండి.
N S I C cum
అక్కడ కాన్ఫరెన్స్ హాల్ ఉంది. ఆ హాల్లో విజయ శారీస్ వారు ఎగ్జిబిషన్ పెడుతున్నారు. చాలా మంచి అవకాశం. ఎంత సారీ, ఏ dates?
twenty fifth, twenty sixth, twenty seventh మూడు రోజులు
మూడు రోజులు జరుగుతుంది. అచ్చా, మీరు మిస్ అవ్వక్కర్లేదండి. అన్ని ఎగ్జిబిషన్స్ వేరయ్యా, విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ వేరు. ఎందుకు అని అంటే మనకి బడ్జెట్ రేంజ్ శారీ నుంచి మొదలు పెడితే ప్యూర్ వెరైటీ వరకు ఉంటాయి. దానికంటే ముందు డిజైనర్ బ్లౌజులు, మేడం ఇచ్చినంత కలెక్షన్ కానీ, మేడం ఇచ్చిన క్వాలిటీ కానీ, మేడం ఇచ్చిన డిజైన్స్ కానీ మీకు మళ్ళీ ఇంకెక్కడా దొరకవు. ఒకే చోట ఉంటాయి కాబట్టి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు.
వెళ్ళవచ్చు.
మొన్ననే నేను ఎగ్జిబిషన్ కంటే ముందే పట్టుకెళ్ళిపోయానండి. అన్నీ కుట్టించుకున్నాక నేను తప్పకుండా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. సో నేను మళ్ళీ మధ్యలో కూడా గుర్తు చేస్తూ ఉంటాను. ఈ చీరలన్నీ కూడా వెళ్ళే అవకాశం ఉందా?
ఉందండి.
Okay, two thousand five hundred అంటే కళ్ళు మూసుకుని తీసుకునే శారీ అండి. ఈ డిజైన్లో మీకు ఆ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ సార్, అచ్చా, రాధికా థియేటర్ దగ్గర N S I C marketing and business park conference hall అని ఉంటుందండి.
రాధికా థియేటర్ దగ్గరన్న సరిపోతుంది.
Near Radhika theatre, E C I L, A S Rao Nagar దగ్గరలో మీకు ఇదంతా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. ఈ శారీస్ నుంచి మొదలు పెడితే బ్లౌజులు అన్నీ దొరుకుతాయి.
అన్ని రకాలు.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది బ్లౌజ్ కదా.
దీనికి బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్, పళ్ళు రన్ అంతే అంతే
అసలు ప్యూర్లు ఇచ్చారు చూసారా, సేమ్ అలా, కానీ క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా ఉంది. లోపల ఎక్కడ గుచ్చుకోవడాలు కానీ అలా లేదండి, మంచిగా ఉంది క్వాలిటీ కూడా, చాలా బాగుంది బ్లౌజ్ ఇది కూడా.
తెచ్చుకోండి.
ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
సేమ్ ప్రైస్ అండి, అన్నీ సేమ్ ప్రైస్ ఈరోజు.
అంతే, అన్నీ టూ ఫైవ్. ఈ డిజైన్లో కలర్స్ చూద్దాం.
ట్వంటీ ఫిఫ్త్, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు
ఆవిడ కన్ఫ్యూజ్ చేసేస్తున్నా. సో మన ఈసీఎల్ ఏఎస్ రావు దగ్గర, A S Rao Nagar near plus Radhika theatre దగ్గరగా ఉంటుందండి. N S I C marketing and business conference hall ఉంటుంది.
I C
ఆ హాల్లో ఈ వీళ్ళ ఎగ్జిబిషన్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఉంటుంది.
ఇరవై ఏడు
ఈ శారీస్ అన్నీ వస్తాయి. ఎగ్జిబిషన్ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇది కూడా బాగుందండి. దీనికి కాంట్రాస్ట్ ఇలా వచ్చింది blouse.
blouse
ఎంత బాగుందో కదా, బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ బ్లాక్కి యాష్ కలర్.
బ్లాక్
ఇవన్నీ ఇప్పుడు మీకు వచ్చే ధర two thousand five hundred అండి.
five hundred అండి.
చాలా మంచి ప్రైస్లో ఇస్తున్నట్టే, బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది. ఎల్లోకి మళ్ళీ వైలెట్.
వైలెట్
ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో A S Rao Nagar E C I L near Radhika theatre దగ్గర మనకి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుందండి విజయ శారీస్ వారిది. ఈ శారీస్ అన్నీ కూడా వస్తాయి. మీరు కష్టపడిపోయి ఇక్కడ దాకా రావక్కర్లేదు, మీ దగ్గరికి విజయ్ గారు వస్తున్నారు. సో కావాలనుకునేవారు మీరు అక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ వెరైటీ రెప్లికా.
అవునండి.
అసలు మనం ఇంక మళ్ళీ ప్యూర్ ఎనిమిది వేలు పదివేలు పెట్టి కొనక్కర్లా, ఒకటి రెండు సార్లు ఇది కట్టుకుంటే చాలు.
అదే
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. రెండు వేల ఐదు వందలకి ఇచ్చారు కదా, క్లాత్ ఎలా ఉందో అనుకోవాల్సిన అవసరమే లేదు. మెటీరియల్ కూడా చాలా బాగుంది. మంచి ఆరెంజ్కి మెరూన్ కలర్. నెక్స్ట్ డిజైన్కి వెళ్తున్నాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది. మీనాకారి వర్క్ తోటి స్కాలప్ బార్డర్లా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది కూడా మాకు టూ ఫైవ్.
Two five.
అసలు మంచి ధరలో ఇస్తున్నారండి, చాలా బాగున్నాయి.
Thank you అండి.
చక్కగా రెండు వేల ఐదు వందల్లో మీకు రా మ్యాంగో పట్టు చీరలాగా అలా కట్టుకోవచ్చండి. మీరు కట్టుకున్నా కూడా ఇది సెమీ అని ఎవ్వరూ చెప్పలేరు, అంత బాగుంది క్వాలిటీ. నేను దగ్గరుండి చూసిన మీద చెప్తున్నాను. మీకు నచ్చిన వారు మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోండి. చీర అంతా మనకి ఇలా ఫుల్ జాల్ వస్తుంది, బార్డర్లో స్కాలప్ వచ్చి మీనాకారి వీవింగ్ వస్తుంది. బ్లౌజు ప్లెయిన్, ఎందుకంటే ఇంత ఫుల్ జాల్ ఉన్నప్పుడు మనం ప్లెయిన్కి వెళ్తేనే బాగుంటుంది. అలాగే ఈ చీరలే కాకుండా మేడం కట్టుకున్న చీర, నేను కట్టుకున్న మంగళగిరిలో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇలాంటి చీరలన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో ఉంటాయి. సో మీరు ఎగ్జిబిషన్ అటెండ్ అవ్వండి, మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దీనికి మాత్రం కొంచెం బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, ఇది కూడా అదే ధర.
బ్రోకెట్ వచ్చింది, అదే ధర.
నెక్స్ట్ రెడ్, ఇది కూడా బాగుందండి. టూ ఫైవ్లో మంచి శారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. అసలు ఎవరన్నా అడిగితే చెప్పాలి తప్ప లేకపోతే ప్యూర్ అన్నట్టుగానే ఉన్నాయి.
అవునండి
ఎందుకంటే ఈ మధ్యన ఆరు వేల చీరలు కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటున్నాయి.
అవునండి.
సో అటువంటి అయినా ఇది కూడా నాలుగు వేలు అమ్ముతున్నారు. సో మనకు వచ్చే ధర two thousand five hundred అండి, అంతే.
five hundred
మీకు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ బుక్ చేసుకోండి, ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళు ఎగ్జిబిషన్లో తీసుకోండి. ఇది మరో డిజైన్ కదా, ఇది కూడా బాగుంది. ప్లెయిన్ బ్లౌజు, చక్కగా హ్యాండ్స్కి బార్డర్, బ్యూటిఫుల్ రాణి పింక్. నెక్స్ట్ ఇది బ్లూ కలర్ అండి.
బ్లూ.
సేమ్ శారీలో మనకి బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజ్. ఏ చీరకు ఆ చీర ప్యూర్ ఉన్నట్టే ఉన్నాయి అసలు.
అవునండి.
నెక్స్ట్ ఆరెంజ్ అంటే కనకాంబరం కలర్ అంటారు, పూర్తి ఆరెంజ్ కూడా కాదు, చాలా బాగుంది. డార్క్ వస్తుందండి. బార్డర్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ చక్క క్రీపర్లా వచ్చింది.
సార్ గోల్డ్.
ఇది నీట్గా హాయిగా ఉంది శారీ, కావాలంటే తీసుకోవచ్చు. ఇవన్నీ మనకు వచ్చే ధర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎగ్జిబిషన్ డేట్స్ వచ్చి ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. మీరు రాధికా థియేటర్ నియర్లోనే. నేను మళ్ళీ దగ్గరకు వచ్చాక రీల్ కూడా పెడతాను. మీరు కొంచెం రీల్స్ ఫాలో అవుతూ ఉంటే ఎప్పటికప్పుడు అన్ని రీల్స్ లాగా మనది వృధా అంటే ఏమంటారంటే టైంపాస్ రీల్స్ ఉండవు, ఏది ఎవరికి ఎంత అవసరమో ఆ రీల్సే ఉంటాయి. కాబట్టి నేను ఎగ్జిబిషన్ రీల్స్ పెడుతూ ఉంటాను. ఆ మూడు రోజులు కూడా నాకు గుర్తు చేయండి, మీరు మూడు రోజులు కూడా పెడతాను.
అలా
మీరు ఎవరన్నా మర్చిపోయిన వాళ్ళు ఉన్నా మీరు ఫాలో అప్ చేసుకుని వెళ్ళొచ్చు.
నెక్స్ట్ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి. ప్రతిదానికి కూడా మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు రిచ్గా వస్తుంది. బార్డర్ రెండు వైపులా కూడా చాలా చక్కగా వచ్చింది. మిడిల్లో చిన్న చిన్న బుటీ. నెక్స్ట్ మరొక డిజైన్ చాలా బాగుంది ఈ చీర. అంటే ఎవరికి వాళ్ళు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ చీరైనా రెండు వేల ఐదు వందలు అండి.
చేసుకోవచ్చు.
ఏ మ్యాంగో అన్నారు ఇవి?
Green mango
Green mango. Green mango అయితే మన బడ్జెట్లో వస్తాయి. గ్రీన్ mango శారీస్ అండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే మీకు వచ్చే ధర. చాలా బాగుంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకొకటి కూడా మ్యారేజెస్ ఉన్నవారు గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇది మరి లెహరీలా వచ్చి చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. క్వాలిటీ కూడా బాగుంది మేడం, మంచిగా పట్టుకొచ్చారు, మంచి ధరలో ఇస్తున్నారు, బాగుంది కూడా.
అవునండి, అవును.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ పింక్ అండి, మెజంతా పింక్ వస్తుంది. వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజులు. నెక్స్ట్ బ్రింజాల్ కలర్, వైలెట్ అని కూడా అనొచ్చు, బాగుంది.
గ్రీన్ కలర్
అరే ఇది ఊడిపోయినట్టు. ఇది గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ మనకి లెహరియా డిజైన్లా వచ్చింది. నెక్స్ట్ పింక్, రాణి పింక్. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఏస్ట్రో నగర్లో జరుగుతుందని, అంటే ఈసీఐఎల్కి దగ్గర వస్తుంది. రాధికా థియేటర్ నియర్ అనుకోండి. N S I C business and marketing conference hall ఉందండి. ఆ హాల్లో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇక్కడికి ఏమేమి పట్టుకెళ్తున్నారు ఎగ్జిబిషన్కి మీరు?
అన్నీ సేమ్ బ్లౌజెస్, అన్ని రకాల పట్టులు ఎప్పట్లాగా అన్నీ అన్నీ
మళ్ళీ ఎప్పట్లాగే అన్ని చీరలు అన్నీ. కొంచెం విజయ శారీస్ వారి కలెక్షన్ బాగుంటుందండి. ఎందుకంటే చిన్న శారీ అయినా పెద్దదైనా కూడా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, క్లాత్ కూడా బాగుంటుంది. అందుకోసం వెళ్ళండి, చక్కగా చూడండి, మీకు నచ్చిన ఉంటే తీసుకోండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది కూడా బాగుందండి. ఇది మనకి శారీ అంతా బుటీలా ఇచ్చారు కదా, బార్డర్లో కొంచెం డిఫరెంట్ వచ్చింది.
ఇలా బూట డిఫరెంట్.
అసలు పూర్తి రామాంగో డిజైన్స్ అండి అసలు కదా.
అవునండి, అవును అవును.
ప్లస్ క్లాత్ మంచిది ఇచ్చారు, మెటీరియల్ బాగుందండి, మంచిగా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా కట్టుకోవచ్చు.
అంటే ఇవి తక్కువ అండి అంటే ఏమనుకుంటారంటే ఏదో మామూలుగా అనుకోవద్దండి. ఇది ఒక ఊరికి వీవర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ మన ఏంటంటే మనకు తక్కువ వచ్చాడు అంటే హ్యాండ్ మారిన కొద్దీ మనకు కాస్ట్ పెరుగుతుంది కదండి.
పెరుగుతుంది, అవును.
అలా కాకుండా ఒక వీవర్ దగ్గర ఒక పల్లెటూరికి వెళ్ళి తీసుకొచ్చాను, అందుకని మనకు రేట్ తక్కువ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుందండి. ఎందుకంటే ఐదారు వేలు పట్టు అమ్ముతున్నారు చూసారా, అట్లా ఉంది క్వాలిటీ.
అట్లా
క్వాలిటీ బాగుందండి. దీంట్లో వాడిన జరీ కూడా బాగుంది. అంటే డైరెక్ట్ వీవర్ నుంచి పట్టుకొచ్చారు కాబట్టి తను మినిమం మార్జిన్ వేసుకుని మీకు ఇచ్చేస్తున్నారు. నిజంగా టూ ఫైవ్కి ఇవి లేవు, ఎక్కడా లేవు.
లే
క్వాలిటీ కూడా చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. మీరు అందుకే ఎగ్జిబిషన్కి వెళ్ళండి, మిస్ చేసుకోకండి. అలాగే ఎవరైనా ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
బాగుంటాయి.
ఏ చీరైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అది మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారో మీ ఇష్టం.
ఈ కలర్ కూడా బాగుంది. డైరెక్ట్ వెళ్ళి బల్క్గా ఎక్కువ కొంటే తగ్గుతుంది, అది వాళ్ళకు కూడా కొంత సపోర్ట్ కదా, బాగుంది.
తగ్గుతుంది. సపోర్ట్
మనకు కూడా మంచి ధరకు వచ్చింది అది.
ధరకు తక్కువ మనకేంటంటే కస్టమర్కి తక్కువ ఇవ్వడమే బాగుంటుంది.
అది ఫైనల్గా అది కావాలి మాకు, చేరేటప్పటికి ఒక మంచి ధరలో రావాలి.
మంచి ధరలు రావాలి.
మనకి ఫైనల్గా వచ్చే ధర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది ఏమో పెసరపచ్చ అలా వస్తుంది, చాలా బాగుంది. పెసరపచ్చ కూడా కాదు, లైట్ గ్రీన్, మరీ డార్క్ కాకుండా లైట్ గ్రీన్ ఇది. ఇది బ్లాక్ చాలా బాగుంది. బ్లాక్ శారీకి చక్కగా మనకి ఇలా వస్తుందండి.
చిన్న బార్డర్.
చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ రా మ్యాంగో శారీస్ మనం ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉండేవి కదా, సేమ్ అదే డిజైన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కవర్ చేశారు. అన్ని డిజైన్స్ ఉన్నాయి. వీవర్ నుంచి డైరెక్ట్ వచ్చిన ప్రైజే కాబట్టి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఇప్పుడు వీడియో చూసేవారు ఆన్లైన్ ద్వారా తీసుకొచ్చండి. లేని వారు మాత్రం ఇప్పుడు ఎగ్జిబిషన్ ఉంది కదా, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈసీఐఎల్ మనకి రాధికా థియేటర్ నియర్లో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. వెన్యూ వచ్చి N S I C business and marketing conference hall ఉంది. ఆ హాల్లో ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇలా మీకు అంటే ఎంత రేట్ నుంచి ఎంత పట్టుకెడుతున్నారు చీరలు?
చీరలు మామూలుగా thousand rupees daily wear sari నుంచి పట్టు శారీస్ వరకు అన్నీ.
ఓకే, టూ మీకు ఇలా టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి ఫిఫ్ థర్టీ ఫిఫ్టీ దాకా కూడా శారీస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నేను మళ్ళీ చెప్పేది, ఇలా ఎంబ్రాయిడరీ ఉన్నవి మాత్రం మీరు విజయ్ గారి దగ్గరే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే తనకి క్లాత్ తెలుసు మేడంకి, దాన్ని బట్టి ఇప్పుడు మనకు చెప్పారు కదా, ఫస్ట్లోనే చెప్పారు. అంటే ఇదేదో ఫ్యాబ్రిక్ చేసేసాం అమ్మేసాం అన్నట్టు కాకుండా ఈ ఫ్యాబ్రిక్కి డిజైన్ ఆగుతుందా ఆగదా చూడటానికి. మేడం మొత్తం మీరు శారీ అంతా ఇచ్చారు కదా, ఇంత బరువు సాధారణంగా బరువు ఉంటుందేమో అనుకున్నా, విచిత్రంగా చాలా లైట్.
అవునండి, అవును అవును. లైట్ వెయిట్
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు లైట్ డిజైన్ వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తారు.
డిజైన్ లైట్ వచ్చింది. అవునండి,
సో ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు విజయ్ గారి దగ్గరే ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి ప్యూర్ పట్టు చీరలకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బాగా ఫ్యాషన్. ఇప్పుడు పెళ్లి కూతుర్లు అలాగే కొంటున్నారు. ఇంచుమించు థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి అవి, సిక్స్టీ సెవెంటీ వరకు ఉంటున్నాయి. డిజైనర్ శారీస్ కింద మనకి సేల్ చేస్తున్నారు. అయితే విజయ్ గారు ఏంటంటే చాలామంది ఇరవై నుంచి ఇరవై రెండులో ప్యూర్ పట్టు చీర తెచ్చుకుని అక్కడ వర్క్ చేయించుకుంటారు. ఇంకొక నాలుగు వేలు వర్క్ అవుతుంది. అంటే మీకు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేల్లో ఫిఫ్టీ థౌజండ్ శారీ మీకు అయిపోతుంది.
అయిపోతుంది.
సో మీరు అలా శుభకార్యం ఉన్నవారు, అలాగే శారీ బిజినెస్ వారు కూడా మీరు కూడా అలా ప్లాన్ చేసుకుని మీరు మినిమం ప్రాఫిట్ తోటి మీరు చక్కగా చీరను కూడా మీరు సేల్ చేయొచ్చు.
చేయించుకోవచ్చు.
సో మేడం హెల్ప్ అనేది తీసుకోండి. ఇది కూడా కలర్ బాగుంది, మంచి ఆరెంజ్ కలర్.
ఆరెంజ్.
ఇప్పుడు ఫ్యాషన్ కలర్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ డిజైన్ మంచి కాఫీ పొడి కలర్, చక్కగా సిల్వర్ బుట్టి, ఇంకా అసలు ప్యూర్ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది.
అవును,
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనకి ఈ శారీస్ వస్తాయి. ఎనీ శారీ మీకు ఏది నచ్చితే తీసుకోండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అన్నింటికీ ప్లెయిన్ బ్లౌజులు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్రింజాల్ కలర్లో వస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్కి రెండు వైపులా కూడా ఈ శారీస్కి బార్డర్ వచ్చింది ఈ డిజైన్లో.
బార్డర్
మిడిల్లో అంతా కూడా అక్కడక్కడ మీనాకారి వీవింగ్ కూడా ఉంది కదండి, చాలా బాగుంది.
బూటా కూడా. అవును అవును.
ఇలాంటి శారీస్ పర్చేస్కి వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు పడుతుందండి మీకు?
త్రీ డేస్ వెళ్తానండి.
త్రీ డేస్ ఉండాలి.
త్రీ డేస్ వెళ్తాను.
ఓ ఇంక పొద్దున్నే వెళ్ళిపోయి వీళ్ళ వీవర్ల దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడడం అదొక ప్రాసెస్.
అది అవునండి.
ఇది బ్లాక్ శారీ అండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కొంచెం ఒక ట్రెడిషనల్ డిజైన్లా కావాలి, రెండు వైపులా బార్డర్ కావాలంటే ఇలాంటి చీరలు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా వద్దనుకుంటే మనం ఆల్మోస్ట్ ఇప్పటిదాకా ఆరేడు డిజైన్స్ పైనే చూపించాం. మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది. ప్రతి చీర బాగుందండి, క్వాలిటీ కూడా హాయిగా ఉంది. టూ ఫైవ్ అనగానే మనకు కొంచెం ఇవి అలికి ఏమంటారంటే అదొక రకమైన క్లాత్లా వస్తుంది, గుచ్చుకుంటుంది. ఇది అలా లేదు, ప్యూర్ ఉన్నట్టే ఉందండి, ఆల్మోస్ట్ ప్యూర్ అని చెప్పచ్చు, అలాగే ఉంది.
అవునండి అవును. కట్టుకున్న గుర్తుపట్టరు.
నెక్స్ట్ కానీ ధర కూడా మీరు మంచిగా ఇచ్చారుగా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు మొత్తం all over weaving Kanchi border వచ్చింది. బార్డర్లో అక్కడక్కడ మీనాకారి వీవింగ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్, full బ్రొకెట్లో blouse వచ్చింది.
ఆల్ ఓవర్
ఇవి కూడా మీకు two thousand five hundred. Orange బాగుందండి, ఆరెంజ్ ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్లో వచ్చింది కదా,
అన్ని డిజైన్స్ వచ్చింది.
ఇలా వస్తుందండి శారీ. మీకు నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే ఎగ్జిబిషన్ ఉంది కాబట్టి మిగతా వాళ్ళు ఎగ్జిబిషన్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటేనే బాగుంటుందండి. Next design black and orange వచ్చింది, మరి ఈ రెడ్ కూడా కాకుండా ఆరెంజ్ కలర్లో వచ్చింది. శారీ అంతా చిన్న బుటి, మనకి బార్డర్లో చక్కగా మీనాకారి వీవింగ్ అలా ఇచ్చారు. ఇది ప్లెయిన్ బ్లౌజే బాగుంటుందేమోలేండి కదా, అంత డిజైన్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే.
అవునండి అవును
చిన్న పట్టు చీర కింద మీరు రా మ్యాంగో అదే అంత కాస్ట్ మేము కొనలేకపోయాం అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. గ్రీన్ mango శారీస్ ప్లస్ చూడటానికి ఏంటంటే మనకి ప్యూర్ రా మ్యాంగో డిజైన్సే ఉంటాయి, కాకపోతే కొంచెం మనకి క్వాలిటీ అనేది అది పట్టులో వస్తుంది, ఇది కొంచెం మనకి ఫ్యాన్సీలో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. అసలు రా మ్యాంగోలో దింపినండి కలర్స్ అన్నీ వచ్చేయండి ఆల్మోస్ట్.
అవునండి.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్.
అవునా,
ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్, ఆ క్రీపర్స్ చాలా అందంగా ఇచ్చారు, బాగుంది శారీ.
బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
బ్లాక్
శారీ అంతా ఇలా వస్తుంది, మంచి బ్లాక్కి యాష్ కలర్. ఈ మెరూన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కాదు మంగళగిరిలో మాకు ఇలా కావాలి అనుకుంటే మీకు ఇలా వర్క్ చేసిన శారీస్ కూడా ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయండి. సో మీరు చక్కగా ఓపిక్గా తీసుకోవచ్చు, చూసుకుని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే అంటే నచ్చిన కలర్ నేను చెప్పేది, ఇలా మంగళగిరి కానీ ఏదైనా వర్క్ ఉన్నప్పుడు విజయ్ గారి దగ్గర తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే తను క్లాత్ని బట్టి డిజైన్ చేస్తారు కాబట్టి మీకు శారీ పాడవదు. ఇది కూడా బాగుంది, డార్క్ నేవీ బ్లూ కదండి.
నేవీ బ్లూ.
ఇంచుమించు పది రకాల డిజైన్స్ ఉన్నాయా?
అవునండి, ఉన్నాయి.
ఇంకా ఎక్కువే పెట్టినట్టున్నాం కదా.
అవును అవును.
అసలు ఒక దాంట్లో ఎన్ని వెరైటీస్ చూడండి, బల్క్గా ఇంకా ఉన్నాయి శారీస్. ఇవి అయిపోయినా మీరేం టెన్షన్ పడక్కర్లేదు. మంచి బ్లూకి orange colour border.
Border
Next red, రెడ్కి మంచి లైన్స్లా వచ్చి అక్కడక్కడ బూటీ వచ్చింది. రెండు వైపులా కూడా చాలా చక్కగా మనకి క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
బాగుంటుంది. అవును,
దగ్గర బంధువులకి ఎవరికైనా మనం వాళ్ళకి శుభకార్యం పెట్టాలి అన్నా కూడా పట్టు చీర లుక్లో ఉంటుందండి, బాగుంటుంది. మంచి బడ్జెట్లో కూడా అయిపోతుంది.
అయిపోతుంది.
ఇది కూడా చాలా బాగుంది. విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈసీఐఎల్ రాధికా థియేటర్ నియర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో జరుగుతుందండి. నేను రీల్స్ పెడతాను. మన రీల్స్ అన్నీ కూడా అందరికీ ఉపయోగపడేలానే ఉంటాయి, కానీ టైంపాస్ మనం పెట్టాం, మీకు తెలుసు. ఆ రీల్ చూసుకోండి. ఒకవేళ ఎవరన్నా ఈ వీడియో మిస్ అయిన వాళ్ళు, లేదంటే ఒకవేళ వీడియో ఉన్న డేట్స్ మర్చిపోయాం అనుకున్న వాళ్ళు, నేను ఆ రీల్స్ పెడుతూ ఉంటాను. దాని ప్రకారం మీరు వెళ్ళి చక్కగా ఎగ్జిబిషన్లో కావాల్సినవి తీసుకోవచ్చు. ఇది మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇది కూడా శారీ అంతా చెక్స్ వచ్చిందండి, బాగుంది అది.
బ్లౌజ్
నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది. రాయల్ బ్లూకి మంచి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది.
రెడ్
దీని బ్లౌజ్ రన్నింగే వస్తుందేమో, రన్నింగే అనుకుంటా, రన్నింగ్ వచ్చింది.
రన్నింగ్
చూసుకోండి మీరు, ఇంకోటి వెతుకుదాం, ఇంకో దాంట్లో చూస్తే తెలుస్తుంది.
బ్రోకెట్ వచ్చిందండి దీనికి, మిస్ అయింది
బ్రొకెట్ వచ్చి అది బ్లౌజ్ పీస్ మిస్ అయింది, వెతికిస్తారులేండి, ఆ ప్రాబ్లం లేదు.
మిస్ అయింది
ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ. ఇది అంతా శారీ అంతా బుట్టి కింద వచ్చిందండి బ్లౌజ్. ఇదైతే ఎక్సలెంట్, మంచి గ్రీన్ కలర్కి మంచి royal blue, royal blue blouse.
Blouse
పదమూడు వేల్లో వచ్చాయండి ఇలాంటివన్నీ మీకు. నెక్స్ట్ శారీ బ్లాక్, బ్లాక్కి యాష్ కలర్, శారీ అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. గ్రీన్ mango శారీస్ ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తాయండి. నెక్స్ట్ శారీ, ఆ నెక్స్ట్ స్నఫ్ కలర్, మంచి స్నఫ్ కలర్. దీనికి బ్లౌజ్ మంచి రెడ్ కలర్ బాగా వచ్చింది కాంబినేషన్. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Vijaya sarees Asbestos Colony, అలాగే మీకు విజయ శారీస్ ఇప్పుడు వివేకానంద నగర్ కాలనీలో కూడా ఉంది. అంత దూరం వెళ్ళ కొంచెం అందరూ అలవాటు పడ్డారా?
పడ్డారండి, వస్తుంది.
కావాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చండి, అక్కడ కూడా ఉంటాయి, ఉండవని ఏం లేదు. సో ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మనకి ఈ శారీస్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ ప్యూర్ రామ్యాంగో సంబంధించి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉండే డిజైన్స్ అన్నీ కూడా, ఇంకా కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయ్యాయి. మీకు ఎనీ శారీ ఏదైనా సరే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి. లేదు మీకు కావాలి అని అనుకుంటే వాళ్ళు వీడియో చూసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళు వీడియో ద్వారా కూడా తీసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈసీఐఎల్ రాధికా థియేటర్ దగ్గరలో ఉందండి.
థియేటర్ దగ్గర
N S I C business and conference hall ఉందండి, మార్కెటింగ్ హాల్ ఉంది. సో ఆ హాల్లో ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇటువంటి చీరలతో పాటు ఇప్పుడు నేను కట్టుకున్న మంగళగిరి చీరలు, పట్టు చీరలు, ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, వీళ్ళు డిజైన్ చేసిన కొన్ని రకాల శారీస్, అలాగే బ్లౌజులు అయితే ఇంక చెప్పక్కర్లేదు.
చెప్తా చాలా
ఒక ఒక రెండు మూడు వేల బ్లౌజులు ఉంటాయి.
ఉంటాయి.
ఇంక మీ ఇష్టం అండి, మీకు ఏ శారీకి ఎలా కావాలంటే అలా బుక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గుర్తుపెట్టుకోండి, ఏ స్టోర్ గారు అక్కడక్కడ ఉన్న మన సబ్స్క్రైబర్లందరికీ కూడా మీరు ఎండల్లో ఇంత దూరం రావక్కర్లేదు, మీ దగ్గరికి విజయ్ గారు వస్తున్నారు కాబట్టి చక్కగా ఎగ్జిబిషన్ మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి.
చేసుకో.
Thank you ma'am.
Thank you.
Thank you.